చోరీ చేయడానికి వచ్చి ఆ ఇంటి యజమానిని ఎవరు అని అడిగారు దొంగలు. సూర్యాపేట జిల్లా Nereducharla లో జరిగింది ఈ విచిత్ర ఘటన. శివాలయం రోడ్లో నివాసం ఉండే భూపాల్ రెడ్డి ఇంట్లో చోరీకి ప్రయత్నించారు ముగ్గురు దొంగలు. జాన్ పహాడ్ దర్గా దర్శనానికి వెళ్లిన భూపాల్ రెడ్డి ఇంతలో ఇంటికి రావడంతో వాళ్లే ఆయన్ను ఎవరు మీరంటూ ప్రశ్నించారు. దీంతో భూపాల్ రెడ్డి వారిని పట్టుకునేందుకు ప్రయత్నించగా ఇద్దరు పారిపోయి ఒకరు దొరికారు. 3 తులాల ఆభరణాలు, నగదు ఎత్తుకువెళ్లినట్లు బాధితుడు తెలిపాడు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మెయిన్ రోడ్డు మీద జాన్పాడు పోయి వచ్చినాం. జాన్పాడు పోయి వచ్చి అక్కడ గేట్ దగ్గరే దిగినాం. గేటుకు లోనంగా లాకేసే ఉంది. చిన్నగా తీసుకొని ఇంట్లోకి వచ్చి, అంటే దొంగలు అప్పుడు తెలవదులే కానీ మామూలుగా చిన్నగా తీసుకొని డైరెక్ట్ బండి వేసుకొని ఇంట్లోకి ఎక్కినాం. ఎక్కినాక ఈ మెయిన్ డోర్కి తాళం తీసింది. ఈ పక్కంగా వేసినామా ఏందని ఇటు చూసినాం, ఇటు కూడా తీసే ఉంది. వాడు లోనంగా కూడా వచ్చి డోర్ తీసి ఎవరు కావాలని వాడు మమ్మల్ని అడుగుతుంది, ఎవరు కావాలని. వాని కింద మీరు చూసినాం, వాడు ఉనికి 10 ఫీట్ల గోడ దూకిండు. మా ఆయన ఆయన మించి దూకిండు,
కనిపించదు వాడమ్మా.
గోడ దూకిండు. 10 ఫీట్ల గోడ ఆయన మించి దూకి ఆయన గట్టిగా ఒత్తి పట్టుకుంటూ నేను దొంగ దొంగ అనగానే ఒక 5 నిమిషాలు ఎవరు రారు. 5 నిమిషాల తర్వాత వెనకింటే ఒక అబ్బాయి వచ్చి ఇద్దరు కలిసి ఆ సందర్భ పట్టుకురు. ఈ విధంగా ఇక్కడ మెయిన్ డోర్లో ఇంకిద్దరు ఉన్నారు ఇంట్లో, వాళ్ళు వెళ్ళిపోయారు, బండి వేసుకొని బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక మేము ఆడంగా వచ్చి వాడిని పట్టుకొని చెట్టుకు పెట్టేసి కొట్టి పోలీసులకు రెండు మూడు ఉంగరాలు పోయినాయి, చిన్న చిన్న చెవులు అయ్యి అవన్నీ ఒక 2 తులాల దాకా ఉంటాయి. అందరూ 80,000 రూపాయలు క్యాష్.